మనం వార్షిక ఫలితాల గురించి మాట్లాడుకునేటప్పుడు ప్రతి సంవత్సరం కూడా నూతన సంవత్సరంలో నవనాయక నిర్ణయం చేస్తూ ఉంటాం. అనగా ఈ సంవత్సరానికి గాను 9 రకాల నాయకులను నిర్ణయించడం జరుగుతుంది ఆ సంక్రాంతి పండుగ వచ్చిన సందర్భాన్ని అనుసరించి. ఇక ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో రాజు సూర్యభగవానుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి సూర్యభగవానుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. సూర్యభగవానుడు 4 పదవులను స్వీకరించడం జరిగింది నవనాయకాల్లో. ఏవేవి? రాజుగా ఆయనే వచ్చాడు, సేనాధిపతిగా ఆయనే వచ్చాడు, అర్ఘాధిపతిగా ఆయనే వచ్చాడు, మేఘాధిపతిగా కూడా సూర్యభగవానుడే వచ్చాడు. అనగా సూర్యుని యొక్క ప్రాతినిధ్యం పెరిగిపోయింది. మనకు ugadi పండుగ కూడా ఎప్పుడు వచ్చింది? 2025 మార్చి 30వ తారీఖు ఆదివారం వచ్చింది. ఈ ఆదివారానికి కూడా అధిపతి ఎవరు? సూర్యభగవానుడే. ఇక రసాధిపతి శని భగవానుడు, నీరసాధిపతి బుధుడు. ఈ శని బుధులు ఇద్దరు కూడా నీరసవాదులు. అంటే ఒక విధంగా చెప్పాలంటే శక్తిహీనులుగా చెప్పుకోవచ్చు. వీరందరూ తెలివైన వారే, కానీ శక్తిపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా నపుంసక లక్షణాలు ఉన్నటువంటి గ్రహాలు ఈ శని, కేతువు, బుధుడు అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు శని, బుధుడు వీళ్ళిద్దరూ కూడా రసాధిపతిగా నీరసాధిపతిగా వచ్చారు. దీనివల్ల కూడా కొన్ని సమస్యలు ఈ సంవత్సరం రావడానికి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి నవనాయక నిర్ణయం వల్ల ఎటువంటి సమస్యల్ని మనం ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ఫలితాల్ని మనం చవిచూస్తున్నాము అని కన్నా పరిశీలిస్తే, ప్రధానంగా ఈ సంవత్సరం ఎర్రటి పంటలు బాగా పండుతాయి. అంటే ఎరుపు రంగు పంటలు, కందులు కావచ్చు, ఎర్ర కందులు కావచ్చు, ఇతరత్ర ఎర్రటి పంటలు బాగా పండడానికి అవకాశం ఉంది. అనగా ఎర్రచందనము, కందులు, శనగలు, బెల్లము, ఇలాంటి చిరుధాన్యాలు ఇవన్నీ బాగా పండడానికి, ముఖ్యంగా ఎర్ర నేలలో, ఎర్రరేగడి నేలల్లో మంచి పంటలు పండడానికి అవకాశం ఉంది. ఇక బంగారము, శనగలు ధరలు బాగా పెరిగిపోతాయి. సుగంధ ద్రవ్యాల వాడకం పెరిగిపోతుంది. ఔషధాలు, ఔషధ గుణాలు, మూలికలు, ఆయుర్వేద వస్తువులన్నీ కూడా పెరిగిపోతాయి. స్వదేశం మీద మనకు ఎక్కడలేని గౌరవం వస్తుంది. అనగా విదేశాల్లో ప్రతికూలతల వల్ల స్వదేశం మీద ప్రేమాభిమానాలు పెరిగి మన దేశంలోనే చదువుకుంటాం, మన దేశంలో ఉద్యోగం చేస్తాం, మన దేశంలో వ్యాపారం చేస్తాం అనేటువంటి ఒక గొప్ప మార్పు రావడానికి ఈ గురువు మనకి ఈరోజు ఈ సంవత్సరం సస్యాధిపతి కావడం వల్ల ఇలాంటి ఒక కొత్త మలుపు, మార్పు, పరివర్తన మన ప్రజల్లో కలుగుతుంది. ఇక శని రసాధిపతి, బుధుడు నీరసాధిపతి అయ్యాడు కదా. ఈ కారణం చేత నూతన వధూవరులు ఈ సంవత్సరంలో సంతానలేమితో సమస్యలు ఎదుర్కొంటారు. సహజమైనటువంటి సంతానాన్ని పొందలేక అనేక ఆధునిక పద్ధతుల ద్వారా ఈ సంతానం పొందడం కోసము బోల్డంత డబ్బుని, సమయాన్ని వృధా చేసుకుంటారు. ముఖ్యంగా మగవాళ్ళలో నపుంసగుణం అధికం కావడం వల్ల విడాకులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక యువత మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు అలవాటు పడి బానిసలై నిర్వీర్యమవుతారు. బెట్టింగు, మల్టీలెవెల్ మార్కెట్లు, స్మగ్లింగు ఇలాంటి దురలవాట్లు, ఇలాంటి చెడ్డ అలవాట్లకు లోనై జీవితాన్ని నాశనం చేసుకుంటారు. తల్లిదండ్రులకు దుఃఖాన్ని ఇస్తారు. ఇక విదేశీయానం అన్నటువంటిది పూర్తిగా చాలామందిలో ఈ ఆలోచనలు తగ్గిపోతుంది. విదేశాల్లో విద్యార్థులను చదివించాలి, విదేశాలను ఉద్యోగాలకు పంపించాలి, విదేశాల్లో వ్యాపారాలు చేయాలనేటువంటి ఆలోచన చాలా వరకు మార్పు చెందేటువంటి పరిస్థితి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కలుగుతుంది. విదేశాలకు వద్దు, స్వదేశమే మనకు మంచిది అన్న భావన ప్రజల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలు అన్ని రంగాల్లో కూడా పురుషుల కంటే అధికంగా ఈ సంవత్సరం బాగా రాణిస్తారు, అభివృద్ధిని సాధిస్తారు. గత విరోధినామ సంవత్సరం పంచాంగ పఠనంలో కూడా నేను చెప్పడం జరిగింది, మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే అవినీతి రంగాల్లో కూడా అభివృద్ధిని సాధించి పోలీస్ స్టేషన్లకు, జైళ్ళకు వెళ్ళేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనబడుతుందని, అది మనకి ఈ సంవత్సరం అదే ఫలితాన్ని మనం చవి చూసాం. రాబోయే సంవత్సరంలో ఇది మరింత ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. మహిళలు అన్ని రంగాల్లో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో, రాజకీయ రంగాల్లో, దేశ దేశాల్లో పేర్లు తెచ్చుకున్నప్పటికీ అవినీతి సంబంధించినటువంటి స్కాముల్లో కూడా ఇరుక్కుని వారు కూడా నేరస్తులుగా జైళ్లకు, పోలీస్ స్టేషన్లకు తిరిగేటువంటి దౌర్భాగ్యం ఈ సంవత్సరం ఎక్కువ అవుతుంది. ఇక ప్రకృతి విపత్తులు, అక్కడక్కడ భూకంపాలు రావడానికి అవకాశం ఉంది. పెద్ద ప్రమాదాలు కనిపించడం లేదు. అలాగే మంచు తుఫాన్లు వస్తున్నాయి, సుడిగాలులు వస్తున్నాయి, ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడినటువంటి అకాల వర్షాలు పడి ప్రజల్ని కాస్త ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. మధ్యరకపు వర్షాలు, మధ్యరకపు పంటలు ఈ సంవత్సరం ప్రజలకు అందుబాటులో ఉంటాయి. సరిహద్దుల్లో, రాష్ట్ర సరిహద్దుల్లో కానీ దేశ సరిహద్దుల్లో కానీ యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది, ఉద్రిక్తతలు ఏర్పడతాయి. కానీ యుద్ధాలు కానీ పెద్ద నష్టం కానీ జరగడానికి అవకాశం లేదు. ఈ సంవత్సరం వర్షాలు వ్యవసాయానికి అనుగుణంగా మధ్యరకంగా పడతాయి. తాగునీటి ఎద్దడి కాస్త అధికమయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పాడి పరిశ్రమ కాస్త ఇబ్బందిగా కనిపిస్తుంది. ఎందుకంటే పశుపాలకుడుగా యముడు రావడం జరిగింది. సహజంగా మనకి ఎప్పుడు కూడా సంవత్సరంలో పశుపాలకుడు ఎవరు అని మనం పరిశీలిస్తే శ్రీకృష్ణ పరమాత్ముడు కానీ బలరాముడు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ సంవత్సరము యముడు రావడం వల్ల ఏవైతే ఉన్నాయో ఆవులు, ఎడ్లు తదితర ఈ పశువులకన్నిటికీ కూడా అరిష్టాలు, అనారోగ్యాలు రావడం వల్ల అవి ఇబ్బంది పడతాయి. ఆ రకంగా వాటిని నమ్ముకున్నటువంటి పాడి రైతులంతా కూడా నష్టాలు చవిచూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కనుక పాడి పరిశ్రమ కాస్త ఇబ్బంది పడే సూచనలు కనిపిస్తున్నాయి. పాడి రైతులు కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం కనిపిస్తుంది. ఇక కళారంగము, సినిమా రంగము, సాంస్కృతిక కళారంగాల్లో అనగా నాటకాది ఇతర సంగీత కార్యక్రమాలు కానీ, టీవీ రంగం కానీ, సినిమా రంగాల్లో కానీ సాధారణమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. నటులకు లేకపోతే నిర్మాతలకు పెద్దగా ఈ సంవత్సరం అనుకూల వాతావరణం లేదు. కొంతమంది నిర్మాతలకు మాత్రమే అధికంగా లాభాలు రావడానికి అవకాశం ఉంది. చాలామంది నిర్మాతలు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందిని చవిచూస్తారు. నటులకు పెద్ద అవకాశాలు కనపడదు. సినిమా రంగం సాధారణ పరిస్థితులను ఎదుర్కొంటుంది.
ఉద్యోగ వ్యవసాయ రంగాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగము, IT రంగము కూడా ఈ సంవత్సరం రెండవ భాగంలో అనగా ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో అభివృద్ధి పథంలో ముందుకు పుంజుకునే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక రాజకీయాల గురించి మాట్లాడుకుంటే దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒకానొక పార్టీ తమ వైభవాన్ని కొంచెం కొంచెంగా కోల్పోతుంది. అది తన యొక్క స్వయంకృతాపరాధం వల్ల ఆ పార్టీ అలా నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి మనకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. తమిళనాడులో రాజకీయ సంక్షోభం సర్దుకుని అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. కన్నడ, కేరళ, ఇతరత్ర మనకు సమీపంలో ఉన్నటువంటి ఈ దక్షిణ రాష్ట్రాలన్నీ కూడా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొని అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాయి, ఆరోగ్యకరమైనటువంటి పరిపాలనను అందిస్తారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో అభివృద్ధి మరింతగా పుంజుకుంటుంది. రెండు రాష్ట్రాల్లో కూడా అనేక రకాలుగా అభివృద్ధి అనుకూలంగా ఉంది. తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆంధ్ర మరింతగా అభివృద్ధిని పొందేటువంటిది అన్ని రంగాల్లో మనం చవిచూస్తాం. రాజకీయ నాయకులు స్వార్థముతో, పగలతో, కక్షలతో కీచులాడుకుని, వాదులాడుకుని, కోర్టు చుట్టూ, జైలు చుట్టూ తిరుగుతూ ఒకరి మీద ఒకరు నిందలు వేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాలు, ప్రాంతీయ రాజకీయాలు చూసి ప్రజలు రాజకీయ నాయకుల్ని అసహించుకునే పరిస్థితికి మనకు ప్రజలందరూ కూడా మనం అలాంటి వాతావరణాన్ని చవిచూస్తాం. రాజకీయ నాయకులు అలా దిగజారిపోతారు. తెలుగు ప్రజలందరూ కూడా ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఉచితాలను చేతులు చాచి యాచకుల్లాగా అడుక్కోకుండా ఆత్మాభిమానంతో ఎవరి పని వారు, ఎవరి వృత్తిని వారు నిర్వర్తించుకుంటూ గర్వంగా అభివృద్ధి పథంలో ఆర్థికాభివృద్ధిని సాధించాలని, ఆయురారోగ్యాలతో అభివృద్ధి మార్గంలో ముందుకు సాగాలని, విశ్వావసునామ సంవత్సరం మీకు సుఖశాంతుల్ని ఇవ్వడానికి తోడ్పడాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.